అండి నేను వచ్చేసి మన ఈ యొక్క మిద్దె తోటని రీమేకింగ్ చేశాను అనమాట. అంతకుముందు నేను చిన్నగా ఉండేది కదా, కొన్ని పార్ట్స్ తెచ్చుకున్నాను. చూసారా, ఇలా పొడుగా ఉన్నటువంటి కొన్ని బాస్కెట్స్ తెచ్చుకున్నాను. తర్వాత ఏంటంటే కొన్ని ఒకటి వచ్చేసి ఇలా సిమెంట్తో చేసి తీసుకొచ్చుకున్నాను. కానీ సిమెంట్ దానికంటే ప్లాస్టిక్దే బెటర్ ఫ్రెండ్స్. నేను తీసుకొచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు నేను తీసుకురాలేనమాట, అందుకని తీసుకొచ్చారు. కానీ సిమెంట్ తెచ్చుకోకుండా ప్లాస్టికే బెటర్, ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటుంది, లైఫ్ సేమ్ వస్తుంది. అది ఫైవ్ ఇయర్స్ వస్తుంది, ఇది కూడా ఫైవ్ ఇయర్స్ వస్తుంది. నెక్స్ట్ వీటిపైన నేను క్యాప్స్ ఎందుకు పెట్టా అంటే వర్షం పడుతుంది కాబట్టి ఈ యొక్క మట్టిలో ఉన్న పోషకాలు పోతాయనే ఉద్దేశంతో వాటిపైన క్యాప్స్ పెట్టేశాను. ఇంకా ఈ టూ డేస్లో వాటిలో నేను చెట్లు పెంచేస్తాను. ఇవి ఒక రెండు తీసుకొచ్చారు, ఇదొకటి ఇదొకటి. నెక్స్ట్ ఈ యొక్క పెద్ద సైజులో ఉన్నటువంటివి ఒక రెండు తీసుకొచ్చారనమాట. అయితే ఈ యొక్క పెద్ద సైజు ఉన్నటువంటిది ఉంది కదా, ఇది వచ్చేసి ఇంత చాలా పెద్దగా వచ్చింది. ఇది వచ్చి వన్ ట్వంటీ రూపీస్. ఈ యొక్క చిన్నగా ఉన్నటువంటిది ఎయిటీ రూపీస్కి ఇచ్చారు. ఇది వచ్చేసి మట్టిది సిమెంట్ ఉంది కదా, ఇది టూ ఫిఫ్టీ రూపీస్. ఇవన్నీ కూడా వితౌట్ సాయిల్ అనమాట. నెక్స్ట్ ఇవి ఉన్నాయి కదా, ఇది వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్, ఇది వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ పడింది అనమాట. ఇవి ఆకుకూరలు గిన బాగుంటుంది. తర్వాత నేను వచ్చేసి బెండకాయలు వంకాయల కోసం మనం ప్రిఫర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం బెండకాయలు వంకాయలు పెట్టుకుందాము. నెక్స్ట్ ఫ్రెండ్స్, నేను ఇంకొక విషయం చెప్పాలనుకున్నాను. మనం ఎంత కాస్ట్లీగా ఉన్నటువంటి పూల కుండీలు తీసుకొచ్చుకున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు, దాంట్లో ఉండేటువంటి మట్టి, దాంట్లో ఉన్నటువంటి పోషకాలు అనేటువంటివి ఇంపార్టెంట్. అది దృష్టిలో పెట్టుకోవాలి మనము. నేనైతే అదే అనుకుంటాను. అయితే ఇక్కడ ఏంటంటే నేను ఇంకొకటి చూపిస్తాను. నాకు ఏంటంటే కుండలకి తర్వాత బాస్కెట్స్కి ఎక్కువగా వాల్యూ ఇవ్వద్దు అనుకునే దాంట్లో ఉండే మట్టికి ఇవ్వాలనుకుంటున్నాను. కానీ మా వాళ్ళు వెళ్ళినప్పుడు తీసుకొచ్చారన్నమాట మా హస్బెండ్. అయితే మనము ఈ ఇక్కడ ఈ యొక్క బాస్కెట్స్ పెట్టే ప్రైస్ మనం కంపోస్ట్కి తర్వాత మట్టికి కోకోపిట్ పెట్టుకున్నాం అనుకుని చెట్లు మంచిగా గ్రో అవుతాయి. ఇక్కడ ఇవే కాకుండా మనం ఈ యొక్క అమౌంట్ పెట్టలేము అనుకున్నట్లయితే మన దగ్గర ఉన్నటువంటి వాటిని ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అదొక చూపిస్తాను నేను. ఈ యొక్క గ్రో బ్యాగ్స్ ఉంటాయి కదా, గ్రో బ్యాగ్స్ కూడా చాలా కాస్ట్. ఆ యొక్క గ్రో బ్యాగ్స్ మనం ఇంట్లోనే ఈజీగా మన దగ్గర ఉన్నటువంటి వాటితో ఎలా చేసుకోవచ్చు అనేది చూద్దాము. ఇది చూసారా, మనము ఆశీర్వాద్ గోధుమ పిండి ప్యాకెట్స్ వస్తాయి కదా, ఇది వచ్చేసి ఫైవ్ కేజీ ప్యాకెట్స్ అనమాట. ఇవి ఫైవ్ కేజీ ప్యాకెట్స్ రెగ్యులర్గా మేము గోధుమ పిండి తీసుకొచ్చుకున్న ప్యాకెట్స్ ఉంటాయి కదా, వాటిలో నేను ఇక్కడ చూసారా చిల్లీ చిల్లీ పెట్టాను, మిరప చెట్లు పెట్టాను. ఈ యొక్క మిరపనారు పోసాను కదా, నేను రెగ్యులర్గా చూపిస్తూ ఉంటాను కదా, ఆ యొక్క మిరపనారు ఎదిగింది. ఈ యొక్క మిరపనారు పెట్టేశాను. ఇక్కడ ఏంటంటే ఫోర్ బాస్కెట్లో మిరపనారు పెట్టాను. నెక్స్ట్ అక్కడ మనం చూసినట్లయితే రింది టైప్ రిన్ కానీ టైడ్ కానీ వీటికి సర్ఫ్ ప్యాకెట్స్ పెద్ద పెద్దగా వస్తాయి కదా, ఎయిట్ కేజీస్ ప్యాకెట్ అనమాట. దీన్ని కూడా వేస్ట్ చేయకుండా నేను కంపోస్ట్ కోసం యూస్ చేశాను. మనం ఇంట్లో కిచెన్ వేస్ట్ వేస్ట్ కోసం చేసేటువంటి కంపోస్ట్ ఉంటుంది కదా, దానికోసం యూస్ చేసుకోవచ్చు.
తర్వాత ఇంకొకటి కూడా ఈ యొక్క ఆశీర్వాదం ఉంటుంది కదా, దాన్ని కూడా నేను కంపోస్ట్ కోసం యూస్ చేశాను. ఇక్కడ మనం ఏది కానీ డబ్బులు పెట్టి వేస్ట్ చేయకుండా మన దగ్గర ఉన్నటువంటి వాటిని రీయూస్ చేసుకుంటే బెటర్ కదా. వీటిని మనం డస్ట్బిన్లో పాడేసేదానికంటే ఇలా రీయూస్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఇది మినిమం వన్ ఇయర్ వరకు వస్తుంది, మరి అంతకంటే ఎక్కువ రాదు. కానీ ఇది మనం డస్ట్బిన్లో పాడేసే కంటే ఈ విధంగా యూస్ చేసుకోవచ్చు కదా. నెక్స్ట్ ఇంకొకటి రీయూజింగ్ చూపిస్తాను నేను. ఆయిల్ క్యాన్స్ వస్తూ ఉంటాయి కదా, ఆయిల్ క్యాన్స్ని కూడా యూస్ చేశాను. ఈ యొక్క ఆయిల్ క్యాన్స్ నేను దగ్గర దగ్గర three years or four years అవుతుంది, ఇప్పటివరకు అయితే ఏం పాడవలేదు. ఇంక ఇది లాస్ట్ ఇయర్ అనుకుంటాను. ఇక్కడ మట్టి అంతా కూడా చేంజ్ చేసిన పిల్ల పడింది, వర్షం పడినప్పుడు పోతుంది. దీంట్లో కూడా మిరప చెట్లు పెట్టేశాను. ఇక్కడ చూసారు. అయితే మనం వచ్చినటువంటి క్యాన్ డిజైన్ని బట్టి మనం మార్చుకోవచ్చు. నేను కొన్ని క్యాన్స్కి ఇక్కడ కట్ చేశాను, ఇక్కడ వచ్చేసి మట్టి వస్తుంది. కొన్నింటికి ఏం చేశానంటే ఇలా పెట్టేసుకుంటే బాగుంటుంది అనిపించింది. అప్పుడు వేర్లు ఇవంతా కూడా వెళ్ళిపోతుంది కదా అనే ఉద్దేశంతో ఇక్కడ మా ఇక్కడ మనము మిరప చెట్టు పెట్టుకున్నాము. ఇక్కడ మరొక మిరప చెట్టు పెట్టాను. ఇవన్నీ కూడా మిరప చెట్లు పెంచేసుకున్నాను. ఇవన్నీ కూడా ఆయిల్ క్యాన్సే. నెక్స్ట్ ఇంకా ఇదే ఆయిల్ క్యాన్ని మనం ఇంకా ఎలా యూస్ చేయొచ్చు అని చూద్దాము. పైన టాప్ పార్ట్ కట్ చేశాను. టాప్ పార్ట్ కట్ చేసామనుకోండి, వీటిని మనం ఆకుకూరలు వేసుకోవడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇక్కడ మనం రూపాయి ఖర్చు పెట్టలేదు, ఇది మనం బయట పాడేసేది. అదే బయట పాడేసే వాటిని మనం ఈ విధంగా వాడుకున్నాం అనుకోండి, ఇక్కడ మనము కుండీలకు పెట్టేటువంటి కాస్ట్ మట్టికి కోకోపీట్కి పెట్టుకున్నట్లయితే మంచి క్రాప్ వస్తుంది. తర్వాత సీడ్స్కి చెట్లకు పెట్టుకుందాము. ఈ విధంగా నేను దీంట్లో ఈ యొక్క ఆకుకూరలు అనేటువంటి పెంచుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ మనము ఫైవ్ కేజెస్ ఫైవ్ లీటర్సే చూసాము. అలా కాకుండా వన్ మనం వన్ కేజీ ప్యాకెట్స్ కూడా వస్తాయి కదా ఆశీర్వాద్వి. తర్వాత వచ్చేసి మనము సేమియా ప్యాకెట్స్, మ్యాగీ ప్యాకెట్స్ అవి వస్తుంటాయి కదా, వాటిని కూడా యూస్ చేసుకోవచ్చు. వాటిలో కూడా నేను ఏం చేశాను అంటే మట్టి పోసి వీటికి ఏంటంటే హోల్స్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ విధంగా హోల్స్ చేసుకున్నాను. దానికోసం ఒక చిన్న రాడ్ ఏదైనా ఉందనుకోండి, ఇలా చిన్న రాడ్ తీసుకుని ఇలా కుచ్చేస్తే చాలు, ఇలా హోల్ పడిపోతుంది. మనం మట్టి పోసుకున్న తర్వాత మనకు వాటర్ ఎటు సైడ్ వస్తుందో చూసుకొని చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎడ్జ్లో ఇక్కడ కట్ చేసుకోవాలి, వాటర్ కింది భాగం నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఇలా మనం మధ్యలో మధ్యలో హోల్స్ చేయడానికి రీజన్ ఏంటంటే లోపల మనకు ఇక్కడ చూసారు ఇక్కడ కొంచెం తక్కువ పడినట్టుంది, ఇలా లోపల మనకి మాయిశ్చర్ అనేది రాకుండా ఉంటుంది, ఆక్సిజన్ అనేటువంటి మనకి మంచి సర్క్యులేట్ అవుతుంది అనమాట. ఇలా హోల్స్ చేసుకోవడం వల్ల కవర్ ఏం పాడైపోదు. కొంచెం ఎక్కువగా కవర్ మనం హోల్స్ చేసుకున్నట్లయితే ఇది ట్రాన్స్పరెంట్గా ఉంది కాబట్టి ఇక్కడ మనకు మాయిశ్చర్ కనిపిస్తుంది చూడండి, ఈ యొక్క మాయిశ్చర్ అనేటువంటి రాదు. మెయిన్ ఇలా మనం ఎక్కువగా హోల్స్ చేసేసుకోవాలి. చూసారా చాలా బాగా గ్రో అయింది. ఇంకా నేను ముందే తెంపేశాను. ఇదంతా కాస్త వాడిపోయినట్టుగా ఉంది, దీనిపైన ఏదో సంథింగ్ తె తెగులు వచ్చింది, తెల్ల తెల్లగా అయింది అంతే ఈ యొక్క ఆకుకూరకి. ఇదంతా కట్ చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. కట్ చేస్తే మళ్ళీ ఫ్రెష్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకా నేను అవి మన సేమియా ప్యాకెట్స్ తర్వాత ఆటా ప్యాకెట్స్ చూసాం కదా, అది కాకుండా ఇక్కడ నేను మ్యాగీ ప్యాకెట్స్ వస్తాయి కదా, ఆ ప్యాకెట్ కూడా యూజ్ చేశాను. చూసారా, ఈ విధంగా మనము ఇంత చిన్న మట్టి కదా అనుకోవచ్చు, ఆకుకూర కొంచెం మట్టి ఉంటే సరిపోతుంది. హైట్ చూసారా ఇంత హైట్ ఉంది, మనం ఒక కుండి సైజ్ వస్తుంది, సరిపోతుంది మనము. కానీ నాకు ఏంటంటే ఆకుకూర చాలా పెద్దగా వచ్చింది, కానీ ఇలా తెగులు వచ్చేసింది అనమాట. ఇవంతా కూడా ఇలా కట్ చేసేస్తే మళ్ళీ ఫ్రెష్గా వచ్చేస్తుంది. అంతా ఆకుకూరకంతా అలానే వచ్చేసింది. ఈ విధంగా మనం పెంచేసుకోవచ్చు అనమాట.